హలో నమస్తే, అందరూ బాగున్నారా? ఈరోజు మనం జామాకు గురించి తెలుసుకుందాం. మన ఇంట్లో దగ్గర పెరట్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటాయి జామ చెట్లు. జామకాయలు చాలా బాగుంటాయి అని అందరికీ తెలుసు, అందరూ ఎంతో ఇష్టంగా తింటాం. కానీ జామాకుల్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయనే సంగతి చాలామందికి తెలీదు. చూసారా, జామ చెట్టు ఆకులు మనందరికీ తెలిసిందే, మన ఇంటి దగ్గర కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ జామ చెట్టు ఆకుల్ని మనం వాడడం వల్ల చాలా మట్టుగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్ పేషెంట్లు ముఖ్యంగా జామాకు చిగురు ఎవ్రీడే తినడం వల్ల షుగర్ అనేది చాలా మట్టుగా కంట్రోల్లోకి వస్తుంది. దీంతో పాటు ఈ జామాకులు కషాయం చేసుకొని తాగడం వల్ల మనకి బాడీలో ఉండే రోగనిరోధక శక్తితో పాటు మన బాడీలో ఏమైనా వైరస్లు గట్రా ఉన్నా, మన కడుపులో ఏమైనా ఇబ్బందిగా ఉన్నా అలా టైంలోని జామ కషాయం అనేది చాలా మట్టుకు తాగడం వల్ల మంచి రిలీఫ్ ఇస్తుంది. ప్లస్ మన రోగనిరోధక శక్తి అనేది పెంపొందిస్తుంది అనమాట. దీంతోపాటు ఈ జామాకు నీళ్ళు మనకి తెలుసు, అప్పుడప్పుడు మన పండ్లలో అప్పుడప్పుడు పంటి కురుపులు అవడం అనేది మనం చూస్తూ ఉంటాం, విపరీతమైన నొప్పి వస్తుంటుంది. అలాంటి టైంలో ఈ జామాకులతో కషాయం చేసుకొని మరగబెట్టుకొని కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు నోరు పుక్కలించుకోవడం ద్వారాగా ఒక వారం రోజుల పాటు కంటిన్యూ చేస్తే మన నోట్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గడానికి చాలా మట్టుగా ఆస్కారం ఉంటుంది. చాలా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Please subscribe.